చాలా మంది ఆనందం ఎలా వస్తుందంటే బాగా డబ్బు సంపాదిస్తే వస్తుందంటారు. బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఎవరినైనా మీరు చూడండి, వాళ్ళు ఎవరూ ఆనందంగా లేరు. వాళ్ళని కనుక్కోండి ఆనందంగా ఉన్నారేమో. కనీసం రెండో పూట తిండి తింటలేదు, చపాతీలు తింటారు. దిక్కుమాలిన బతుకంటే అదే. అది కూడా ఒకటే చపాతీ, అందులో రెండోది ఉండదు, బరువు పెరుగుతాడు. చట్నీ ఉండదు, బీపీ వస్తుంది, షుగర్ వేసుకోడు. ఎందుకని ఈయనకి షుగరు, ఇంకెందుకది ఒక చపాతీ. ఒక చపాతీ కోసం వంద కోట్లు సంపాదించాడు, సిగ్గులేకపోతే సరే. మీరు గమనించండి, ఆటో డ్రైవర్ ఎలా ఉంటాడు. వాడు ఆటో అద్దెది, వాడు అద్దెకి తెచ్చుకుంటాడు, పొద్దున్నే వీడు తెచ్చుకుంటాడు. దానికి సాయంత్రానికి రెండు వందలు మూడు వందలు కట్టాలి. సాయంత్రం వేసేసరికి వాడు ఆరు వందలు సంపాదిస్తాడు, మూడు వందలు అద్దె ఇచ్చేస్తాడు. ఇంకొక వంద రూపాయలు ఇతర ఖర్చులు, పెట్రోలు అవన్నీ పోతాయి వాడికి రెండు వందలు. ఇక రెండు వందలు మిగులుతుంది కదా, వంద శుభ్రంగా వేసేస్తాడు. వాడు లెక్క వాడిది వేసేసి ఇంటికి వెళ్ళి వంద ఇస్తాడు. చంపేస్తాను, పులుసుకో రెండు పెట్లు ఎంత చంపేస్తానంట. వాడు పెళ్ళ మహాపతివ్రత, వాడు చెప్పినట్టు వింటుంది. కూర భోజనం వాడు తినేస్తాడు. బయట నులక మంచం వేసుకుంటాడు, నెక్కరేసుకుంటాడు, నోట్లో సిగరెట్ పెట్టుకుంటాడు. రావో ఈ చందమామ అని పాట పాడతాడు వాడు.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా.
ఈ కోటీశ్వరుడు కంటే వాడు ఆనందంగా ఉన్నాడు.